కాదత్తా, ఇది పత్తి 12 రూపాయల కేజీ లెక్క సరిపోతుందంటావా? గొగ్గి గొగ్గుంది అనేసి నల్ల గొగ్గి గొగ్గున్నట్టుంది అంతా. మాట్లాడినా మాట్లాడిపోవచ్చు అంటే మామతోటి.
ఇతని ఈయననే ఈనాడు 12 రూపాయల కేజీ అంటాడు. గిత్తనే గిట్టదు మనకి. యావగల అతను గుత్తకి అంటే కేజీలే గిరిసండి అమ్మా, కేజీలే గిరిసండి అంటాడు. ఏం చేస్తావు పాపంగా? కూల్ అంటే ఆడుకుంటా పాడుకుంటా చేస్తుంది. గొగ్గున్నా ఏం కాకుండా, గొగ్గు లేకుండా ఏం కాదు. ఈ ఒగల మొగడు గుత్తకి మామ అంటే ఈయనే ఇయ్యడు. ఏం చేస్తావు ఇంకా?
ఏమో అత్త, ఇంకా ఇవాళంతా వచ్చినాము వచ్చినాము, ఇంకా ఇంటికి ఆడ పోతారు కానీ ఇవాళంతా తీసుకొని పోదాం పాండి ఇంకా.
మీరంతా ఒక దాని లెక్కన ఇడ్చుకోలేక పత్తి కూడా ఎంత బాగుంది. నేను అందుకే డైలీ కేలి కేలి ఇడుస్తున్నా. మీరు చూస్తే నా ఇంకా వెనకనకమన్నారు. రాండి సరే అని మాటలు బంద్ చేసి.
దీనికి అతనికి లింక్ ఉంటది.
అందుకే దీని బండి మీద ఎక్కించుకొని పోతాడు ఆయమ్మని, మనల్ని అయితే ఆటోలో పంపిస్తాడు.
దీనిలోకి ఎట్టగొట్ట గిల్ల పెట్టినా నీ రోజు ముందర పోవాలా. డైలీ ముందర వస్తున్నాయి.